Hi friends, welcome back to my channel. ఈరోజు ఆలు క్యారెట్తో fried rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్విక్గా ఐదు నిమిషాల్లో ఈ ఆలు ఫ్రైడ్ రైస్ని లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేయాలంటే ముందుగా ఆలు ఒకటి, ఒక క్యారెట్, ఒక ఆనియను, ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. వీటిని ఆలూని క్యారెట్ని పైన పొట్టు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఆలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని క్యారెట్ని తురుముకొని తీసుకోవాలి. ఇలా తీసుకోవటం వల్ల రైస్లో బాగా మిక్స్ అయ్యి fried rice టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని పైన ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు ఇలా చిటపట్లాడేటప్పుడు మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత ఇందులో మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆలు ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆలూని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఆలు తొందరగా ఫ్రై అవ్వటం కోసం ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల వెజిటేబుల్స్ తొందరగా కుక్ అవుతాయి. ఇప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ క్యారెట్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తురిమాం కాబట్టి స్పీడ్గా ఫ్రై అవుతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం మనకి టేస్ట్కు సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. ఈ రైస్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే ఒక పావు కిలో రైస్ తీసుకున్నాను. ఈ రైస్ అంతటిని ఈ వెజిటబుల్స్లో మిక్స్ అయ్యేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేసుకుంటే మనకి aloo carrot fried rice ready అయిపోయింది. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన ఈ ఫ్రైడ్ రైస్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.